ధైర్యం ఉంది, ఇప్పుడే కంగారు పడదు, ఇది రెండు మూడు నెలలే, ఇది ఎక్కువ కాలం నడవ అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉంటుంది కానీ పబ్లిక్లో తొందరగా నెగిటివ్ వస్తుంది, మోసపోయారు వాళ్ళు పబ్లిక్, కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి, భరోసాగా ఉండండి, నేను చూసుకుంటాను, లీగల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ పెట్టినా ఏం చేసినా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు కొంతమంది ఏమో ఎందుకు లే అనవసరమైన లిటిగేషన్స్ అనుకుని వెళ్ళిపోతుండొచ్చు, కొంతమంది ఏమో ఇప్పుడేదో తేలుద్దామని ఇప్పుడే తొందరగా ఏదో అవకాశం వస్తుందని ప్రలోభపడి వెళ్ళిపోవచ్చు, కొంతమంది భవిష్యత్ రాజకీయాల్లో ఇక జగన్మోహన్ రెడ్డి వర్కౌట్ కాడని వెళ్ళిపోతుండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళల్లో ఎవరు ఏంటి అన్నటువంటిది ఇప్పుడు ఆల్రెడీ నిన్న మోపిదేవి ఇష్యూ తర్వాతన ఇప్పుడు నియోజకవర్గాలు ఫైనల్ చేసే పనిలో పడ్డాడు.
హ్మ్.
జోగి రమేష్కి మొన్న అంతకుముందు అతను అడిగింది మైలవరం, మైలవరం కాకుండా వసంత కృష్ణ ప్రసాద్ ఉన్నాడని అతను తీసుకెళ్లి పెడనలోని కూర్చోబెట్టి మొదటిసారి పెనమలూరు వేశారు.
హుహు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతను జోగి రమేష్కి ఇక్కడికి వేసేసి పెనమలూరుకి ఇంకొక ఆయన అనౌన్స్ చేసేసారు.
హుహు. హ్మ్.
అట్లాగే ఇక నియోజకవర్గాలు తొందరగా తేలుస్తాడు. వీళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళేటప్పుడు ఒక్కొక్క పాఠం నేర్చుకుంటాడు ఆయన కూడా.
హ్మ్. హ్మ్.
ఏముంది సర్దుబాటు,
సర్దుబాటు. ఐప్యాక్ టీమ్ పనిచేయట్లేదా వైసీపీకి? ఇంతకుముందు ముందుగానే ఒక రిపోర్ట్లు ఇచ్చేవారు. ఎవరి పనితీరు ఎలా ఉంది అనేది. ఇప్పుడు వెళ్ళిపోయే వాళ్ళ గురించి గాని, ఉన్న వాళ్ళ గురించి ఇప్పుడు రిపోర్ట్లు తె తెప్పించుకోవట్లేదా jagan గారు?
వాళ్ళతో పనే ఉందని ఇప్పుడు వాళ్ళు వాళ్ళు పనిచేసేది ఎలక్షన్స్కి సంబంధించి.
హ్మ్.
ఎలక్షన్ ఇప్పుడు ఏం లేదు కదా, మళ్ళీ ఏమన్నా టైం ఇచ్చి పిలుచుకోవాలంటే పిలుచుకోవాల్సిందే కానీ ఇప్పుడు వాళ్ళు ఎవరు పనిచేస్తున్నట్టయితే లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎఫెక్ట్
అంటే ఈయన ఎక్కువ సర్వేల మీద, రిపోర్ట్‌ల మీద ఆధారపడతారు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
సీఎంగా ఉన్నప్పుడు, అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం సర్వేలు కావాలి, ఎలక్షన్స్ అప్పుడు కావాలి, ఇప్పుడు ఎందుకు
హ్మ్. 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 ఇంకా లోకల్ సర్వేలు. ఇందులో గ్రామ సభలతో ఎంతవరకు పవన్ కళ్యాణ్ గారు విజయం సాధించారని అనుకోవాలి? మొన్న జరిగిన గ్రామ సభలు తీరు చూస్తా ఉంటే.
అంటే.